అండి, vantala muchatluki స్వాగతం. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర చేస్తున్నానండి. కాయల పట్టిన ఇలా కుక్కర్లో ఉడికించి చూడండి, కుక్కర్లో పెట్టి ఒక రెండు వెయిట్లు రా విజిల్స్ రానిస్తాము. వాటర్ పోసి సరిపడా ఉప్పు వేసి, సరిపడా ఉప్పు సో స్టవ్ వెలిగించి స్టవ్ వెలిగించానండి. ఇవి రెండు వెయిట్లు వచ్చిన తర్వాత తీసి చక్కగా వీనెలు తీసి చూపిస్తాను మీకు తయారు ఎలా చేయాలో నేను చూపిస్తాను. చిక్కుడుకాయలు ఉడికినాయండి చూడండి, ఇవి ఉడికిని ఇట్లా కాయలు పట్టినే ఉడికించాను. ఇవి ఇట్లా ఈనెలు తీసి కాయలు ఇట్లా ఈనెలు తీసేసి ఈ మంతనే తాలింపులో వేయాలి. చూడండి, నేను క్లీన్ చేసుకొని కూర చేసి చూపిస్తాను మీకు, మీరు చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఇది కూడా రుచిగా ఉంటుంది. ఈ కూర చాలా బాగుంటుంది. పిల్లలకి ఇప్పుడు గోరుచిక్కుడుకాయ కూర అంటేనే నచ్చదులే కానీ ఇట్లా మార్చి మార్చి చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. కానీ ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయ కూర తాలింపేస్తున్నా చూడండి. ఉడికించిన గోరు చిక్కుడుకాయలు కూర వండుతున్నాను. కళాయి పెట్టాను, నూనె వేసాను. పోపు గింజలు వేస్తున్నా. ఎండుమిరపకాయలు చూడండి, తాలింపు వేగుతుంది. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా తాలింపులో.
ఇవి వేగేసరికి కొంచెం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. మిక్సీ వేసి కారం చేసుకొని పక్కన పెట్టుకుంటాను. వెల్లుల్లిపాయ కారం, జీలకర్ర, వెల్లుల్లి, వెనక ఈ కూరలో వెల్లుల్లిపాయ కారం వేసి చేస్తే చాలా రుచిగా ఉండేది. దొడ్లలో కాసిన గోరుచిక్కుళ్ళు, సాల్ట్, కొంచెం సాల్ట్ వేసా మిక్సీలో, కారం వేసాను, జీలకర్ర కొంచెం వేసి మిక్సీ వేస్తా, జీలకర్ర వేస్తున్నా. గోరుచిక్కుడుకాయ కూరకి జీలకర్ర ఎల్లుల్లిపాయ చాలా రుచిగా రుచినిస్తుంది. చాలా రుచిగా ఉంటుంది జీలకర్రను గోరుచిక్కుడు. మరి ఉల్లిపాయ వేగిందండి, గోరుచిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నాను తాలింపులో ఉడికించి పెట్టుకుని. ఇవి కేజీ గోరుచిక్కుళ్ళు తీసుకొనేసి మనం ఇలా చేసుకుంటే కూర కూర కొంచెం తక్కువ అవుతుంది. మామూలుగా చిన్న చిన్న ముక్కలు కోసి చేసిన కూర కన్నా ఇట్లా ఉడికిచ్చి సపరేట్గా కాయలు పట్టిన వేపుడు చేసుకుంటే కూర తగ్గుద్ది, కానీ చాలా రుచిగా ఉంటుంది కూర వరకు. కానీ పిల్లలు కూడా ఇష్టపడతారండి, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. జీలకర్ర ఎల్లుల్లిపాయ వేసి మిక్సీ వేసిన గ్రైండ్ చేసి ఇందులో వేసానండి. చూడండి బాగుంటుంది ఇది.
కానీ ముద్దలాగా ఉంటుంది కానీ బాగుంటుంది. కానీ ఆచరదు అనమాట. ఇది కూర ఎక్కువ అవ్వదు, మామూలుగా ఈ నీళ్ళు తీస్తాం కదా ఉడికిచ్చి, అందుకని ముక్కలు కోసి వండిన కూర కన్నా ఇది తక్కువ అవుతుంది. కానీ తక్కువైన దానివల్ల కూర రుచిగా బా రుచిగా ఉంటుంది. ఈ రుచి వేరన్నమాట, ఇది ఒక రకమైన రుచి. బాగా తినాలా అనిపిస్తుంది. గోరుచిక్కుడుకాయ కూర వద్దు అని అనరు పిల్లలు కూడా. మీరు చేసి పిల్లలకు చూపించండి, పెట్టండి, వాళ్ళు ఇష్టపడతారు తప్పకుండా. ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఒక ఒక రెండు నిమిషాల్లో ఈ కూర రెడీ అయిపోద్దండి. గోరుచిక్కుడుకాయ కూర రెడీ. మనవడికి భోజనం పెడుతున్నా. మా మనవడికి చాలా ఇష్టం ఈ కూర. ఓకే, నువ్వు చెప్పు నేను. ఓకే,
ఈ కూర అంటే నాకు బాగా ఇష్టం. ఈ కూర మీరు ట్రై చేయండి, బాగుండిద్ది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
చెప్
ఇంతకుముందు వీడియో చేసినప్పుడు చాలా మంది చూశారు, కానీ సబ్స్క్రైబ్ చేయలేదు. మాకు కాస్త సపోర్ట్గా ఉండి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మిగతా మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేసి కమెంట్ చేయండి. ఈ కూర కూడా మీ ఇంట్లో చేసి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది.
సరే అండి, ఉంటాము. మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
బాయ్.
బాయ్.